చేసుకుని కట్టిన పార్టీ ప్లాన్ ఇవాళ ఎక్కడ పెట్టినా ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనల మేరకు చేసామే తప్ప ప్యాలెస్లు ఇప్పుడు మాకంతా ప్యాలెస్లో ఉండే అవసరం లేదు, మాకు అవకాశం కూడా లేదు, మేము ఆలోచన కూడా చేయలేము. చంద్రబాబు నాయుడు గారు వస్తే పార్టీ ఆఫీసులో చాలా కాలం ఆయన రాత్రిళ్ళు అక్కడే పడుకున్నారు. తర్వాత తర్వాత ఎక్కడైనా బాడుక్కి కళ్యాణ మండపాలు తీసుకొని భద్రత కోసం ఒక దగ్గర ఆ సెక్యూరిటీ కోసం ఏర్పాటు చేసి, అంతే తప్ప ప్యాలెస్లో ఉండే ఆలోచన ఆయనకి లేదు. ఇవాళకి కృష్ణా గట్టు మీద ఉన్నటువంటి చిన్న ఇంట్లో ఉంటున్నారు. అది కూడా మీరు తప్పు పట్టారు. అధికారంలో ఉన్న రోజులు వేధించుకు తిన్నారు. ఇవాళ 28 ప్యాలెస్లు కడుతున్నావా నువ్వు ఈ రాష్ట్రంలో? ఎవరికి? నీకేనా? నీ వారసులు ఎవరైనా? ఉండేది ఇద్దరు బిడ్డలు నాకు తెలిసి. పాపం వాళ్ళిద్దరూ లండన్లో ఉన్నారు, ఇక్కడ లేరు. వారికి ఏమైనా భవిష్యత్తులో బిడ్డలు పుడితే వాళ్ళకు కూడా తలా ఒక ప్యాలెస్ రాయడానికా? ఎందుకయ్యా ఇది? ఎందుకు ఈ ప్యాలెస్? ఉదాహరణకి మిమ్మల్ని అడుగుతున్నాను నేను, మీరే చెప్పాలి సీనియర్లు అందరూ. Nellore లో కట్టేటువంటి ప్యాలెస్ ఎక్కడ కడుతున్నారండి? Nellore పట్టణం నగరం ఎక్కడుంది? జిల్లా కేంద్రం ఎక్కడుంది? Nellore లో పెట్టే కార్యాలయం ప్యాలెస్ ఎక్కడుంది? జనార్దన్ రెడ్డి కాలనీ వెంకటేశ్వర కొండ దాటాక ఉంది. అంటే పెరుగుద్దా? అంటే మామూలుగా పట్టణాలు ఊర్లు ఉత్తరం పెరుగుతాయి అంటారు. పాపం ఉత్తరం ఈయన జిల్లా కేంద్రం కూడా పెరగద్దని ముందే భావించి మా అనిల్ కుమార్ యాదవ్ గారు ఆడ స్థలాన్ని చూసి ఆడ పాపం ఆయన ప్యాలెస్ ఆయన ప్రపోజ్ చేయడం, వీళ్ళు కట్టడం. అసలు పార్టీ పెట్టడానికి కట్టారా, మరే కార్యానికైనా కట్టారా ఆ ప్యాలెస్లు? అర్థం కాని పరిస్థితుల్లో మీరు అయోమయంలో ఉంటే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు, కడుతున్నారు అని అంటే మిమ్మల్ని ఆపక ఏం చేయాలయ్యా? మేము ఆపకపోతే ఈ రాష్ట్ర ప్రజలు ఆపే పరిస్థితుల్లో ఉండరు. మేము ఆపితే కనీసం భద్రత అన్న ఉంటుంది మీకు. మా అధికారులు పోయి ఒక నోటీస్ అంటించి మీ తలుపులకి సీల్ అన్న వేసి వస్తాం. మేము వదిలేసామనుకోండి, మీరు పెంచి పోషించిన అరాచక శక్తులు పోయి ఈ మాయను జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చిపోయాడని వాటిని పూర్తిగా స్వాధీనం చేసుకొని ఏ అరాచక కార్యక్రమాలకు వాడతారు వాటిని. కనీసం మేము వాటికి ప్రొటెక్షన్ అన్న ఇస్తాము. కాబట్టి ఆయన కార్యాలయాలు కావు, అవి ఒక భూరి భవంతులు. ఆ భవంతులు ఆయన భవిష్యత్తులో ఆయన ఆస్తుల కింద మలుచుకోవడానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి స్థలాలను ఆయన దోచుకున్న ధనంతో నిర్మాణం చేసుకున్నారు.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థులు చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్లో కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ని భుజం తట్టి నంబర్ 1గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా 3 times, 4 times, 5 times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.